ఈ నెల పద్దెనిమిదవ తేదీ బాద్రపద పౌర్ణమి అంటే మహాలయ పౌర్ణమి ఎంతో శక్తివంతమైన విశేషమైన రోజు అదేవిధంగా ఈరోజు పాక్షిక చంద్రగ్రహణం ఏర్పడనుంది మరి ఎంతో విశేషమైన ఈరోజు కలబంద మొక్కతో ఈ చిన్న పరిహారాన్ని పాటిస్తే చాలు నరదృష్టి నరపీడ నరఘోష తొలగిపోతాయి సకల శుభాలు కలుగుతాయి మరి ఈ రోజు కలబంద మొక్కతో ఏ పరిహారాన్ని పాటించాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం మరి ఎంతో విశేషమైన ఈరోజు మీకు ఏ సమయంలో అయినా కాకి కనిపిస్తే ఈ ఒక్కటి పెట్టండి చాలు మీకు తిరుగులేని విధంగా రాజయోగం కలుగుతుంది మీ పితృదేవతలు సంతోషించి మీ చనిపోయిన పూర్వీకులంతా స్వర్గానికి చేరుకుంటారు వారంతా మిమ్మల్ని దేవిస్తారు వారు దేవిస్తే వంశాభివృద్ధి కలుగుతుంది మరి ఈ రోజు కాకి కనిపిస్తే ఏం పెట్టాలో ఈ వీడియోలో తెలుసుకుందాం మహాలయ పౌర్ణమి ఎంతో విశేషమైన రోజు మహాలయ పౌర్ణమి తరువాత రోజు నుంచి మహాలయ పక్షం ప్రారంభమవుతుంది ముందుగా పితృపక్షం గురించి చెప్పే ఒక కథను ఇప్పుడు విందాం ఈ కథను విన్నంతనే సగల శుభాలు కలుగుతాయి ఇది రామాయణ అంతర్గతమైన ఉత్తరాఖండలో సవివరంగా వివరించబడిన కథ ఒకసారి రావణాసురుడు తన అన్నగారైన కుబేరుణ్ణి యుద్ధంలో ఓడించి ఆయనకు వరప్రసాదంగా లభించిన పుష్పక విమానమెక్కి ప్రపంచమంతా తిరుగుతూ ఒకసారి ఒక దేశానికి చేరుకున్నాడు అక్కడ మరుతుడు అనే మహారాజు దేవతలతో కలిసి యజ్ఞం చేస్తూ కనబడ్డాడు అప్పుడు రావణుడు అక్కడికి వస్తున్న విషయం దేవతలంతా గమనించి పశుపక్షులుగా మారిపోయారు ఇంద్రుడు నెమలిగాను యమధర్మరాజు కాకిగాను కుబేరుడు తొండగాను వరుణుడు హంసగాను మారి పలాయనం చిత్తగించారు ఇక రావణాసురుడు అపవిత్రమైన కుక్కలా ఆ యజ్ఞశాల్లోకి ప్రవేశించి మరత్తు మహారాజుతో ఇలా పలికాడు తాను కుబేరుడి తమ్ముడినని అతన్ని ఓడించి పుష్పక విమానం గెలిచాను అని పరిహాసంగా మాట్లాడుతూ యుద్ధానికి రమ్మని కవ్వించాడు అప్పుడు మహారాజు యుద్ధానికి సన్నద్ధుడు అవుతూ ఉండగా ఆ యజ్ఞహోతా అయిన మహర్షి ఇలా పలికాడు ఓ మహారాజా ఇది ఈశ్వర ప్రీతి కోసం చేస్తున్న యాగం మధ్యలో ఆపితే అది వంశనాశనం అవుతుందని వారించాడు ఇక అతను యుద్ధ ప్రయత్నాన్ని విరమించి త్యాగానికి సిద్ధపడ్డాడు ఇక రాజు ఓడిపోయాడని రావణుడు ప్రకటించుకుని అక్కడున్న ఎంతోమంది మహర్షులను తన రాక్షస పరివారంగా భుజించి వెళ్లిపోయాడు ఇక రావణుడు వెళ్లిపోయిన తర్వాత ఇంద్రాది దేవతలు ఆ రూపాలను త్యందించి వారి వారి రూపాల్లోకి వచ్చారు అప్పుడు ఇంద్రుడు నెమలిని చూసి ఇలా పలికాడు మీ జాతికి సర్పాల వల్ల ఎటువంటి భయము ఉండదు నీ నెమలి పించానికి వెయ్యి కన్నులు ఉంటాయి నీవు నేను మేఘం రూపంలో వర్షిస్తూ ఉంటే అందంతో ఆనందంతో పొంగి పించాన్ని విప్పి ఆడుతూ ఉంటావు అని వరాన్ని ప్రసాదించాడు అంతకుముందు కేవలం నీలంగా ఉన్న ఆ పించం అప్పట్నుంచి ఇంద్ర ప్రభావం వల్ల కన్నులతో అందంగా కనబడడం ప్రారంభించింది తరువాత యమధర్మరాజు కాకితో ఇలా అన్నాడు ఓ వాయసమా నీ రూపం ధరించి నేను హాయిగా ఉన్నాను నీకు ఏ రోగాలు ఉండవని వరాన్ని ప్రసాదిస్తున్నాను మిగిలిన ప్రాణులకు నా ప్రభావం వల్ల రోగాలు వస్తాయి కానీ నీకు ఏ రోగాలు అంటవు నా లోకంలో చేరిన మానవులందరూ ఆకలి దప్పులతో అలమటిస్తూ ఉంటారు పిండ ప్రదానం చేసిన తర్వాత ఆ పిండాలు మీరు ముడితే అప్పుడు పితృదేవతలు శాంతిస్తారు వారి ఆకలి కూడా తీరుతుంది అని అన్నాడు యమధర్మరాజు ఈ కథ విన్నంత చేతనే సకల శుభాలు కలుగుతాయి మీకు పితృదేవతల సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది తద్వారా వంశాభివృద్ధి కలుగుతుంది దీనికి సంబంధించిన మరొక విశేషమైన కథను ఇప్పుడు తెలుసుకుందాం ఒకనొకసారి కొడుకు తండ్రికి పిండం పెట్టి రెండు గంటల నుంచి ఎదురు చూస్తూ ఉన్నాడు కానీ ఒక్క కాకి కూడా వచ్చి దాన్ని ముట్టడం లేదు కర్మకాండకు వచ్చిన బంధువులకు కూడా విసుగు పుడుతుంది ఇక బంధువుల్లో ఉన్న ఒకరు గారితో ఇలా అంటున్నారు ఓ గారు ఒకవేళ కాకి ముట్టకుంటే ఎలా అని ప్రశ్నించాడు దానికి పంతులు ఇలా సమాధానం చెప్పాడు ఒకవేళ కాకి ముట్టకుంటే నీలల్లో కూడా వెయ్యవచ్చు జలచరాలకు అని సమాధానం చెప్పాడు ఇక అక్కడ ఉన్న ఒక పెద్దావిడ లేదు కాకి వచ్చి ముడితేనే ఆత్మశాంతి కలిగినట్టు అప్పటి వరకు కదిలేదే లేదు వేచి చూడాల్సిందే అని ఖచ్చితంగా చెప్పింది ఇక బంధువులందరూ అసలు కాకులు కనిపిస్తున్నాయా కాకులన్నీ ఏమైపోయాయి అని అంటూ ఉండడం మొదలుపెట్టారు ఇక పిల్లనిచ్చిన మామ ఇలా అన్నాడు అబ్బా ఈ ముసలోడు బతికి ఉన్ననాళ్ళు సాధించాడు చచ్చిన తర్వాత కూడా సాధిస్తున్నాడు అన్నాడు తన మామ అన్న మాటలకు అవును అన్నట్లు తలవుపాడు చనిపోయిన వ్యక్తి కొడుకు ఆ మామ అల్లుళ్ల ప్రవర్తనకు పెద్దావిడకు బాగా కోపం వచ్చింది చనిపోయిన వ్యక్తి అంటే ఆమెకు అంత గౌరవం పేదరికంలో పుట్టినా కష్టపడి పైకి వచ్చాడు కొడుకు పదవ తరగతిలో ఉన్నప్పుడు భార్య చనిపోయినా ఎంతమంది ఎంత చెప్పినా మళ్లీ పెళ్లి చేసుకోలేదు కొడుకును బాగా చదివించాడు కొడుకు పెద్ద ఉద్యోగంలో ఉండి ఊళ్లకు తిరుగుతూ ఉండడం వల్ల కొడుకు వద్దకు వెళ్లకుండా ఊర్లోనే ఒంటరిగా జీవితాన్ని సాగించేవాడు కొడుకుకి కూడా ఆస్తిపాస్తులు బాగానే సంపాదించి పెట్టాడు ఇక మూడు సంవత్సరాల కిందట మంచం పట్టాడు చేసేది లేక కొడుకు తండ్రిని తీసుకెళ్లి తన దగ్గరే ఉంచుకుంటున్నాడు ఇక కొడుకు ఆమె భార్య కోరికపై తన అత్తగారి కుటుంబంతో కలిసి విహారయాత్రకు వెళ్లాలి అనుకున్నాడు ఇక తండ్రిని ఎక్కడ ఉంచాలి అనే సందేహం వచ్చింది తిరిగి వచ్చే పది రోజుల వరకు ఏదైనా వృద్ధాశ్రమంలో ఉంచుదామని సలహా ఇచ్చాడు తోడలుడు లేదు ఇలా మంచం మీదనే ఉండేవాళ్లను తీసుకోరు అదే కాక ఇతర దృష్టిల్లో కూడా బాగుండదు అని భార్య చివరకు అనేకం జరిగిన తర్వాత ముంద్ర ప్రత్యేకంగా ఉన్న గదిలోకి తండ్రిని మార్చి ఇళ్లకు తాళం వేసుకుని పది రోజుల వరకు తండ్రి చూడడం కోసం ఒక వ్యక్తిని కిరాయికి మాట్లాడి విహారయాత్రకు బయలుదేరారు అంతా ఇదంతా చూసి ఎందుకు భారం అనుకున్నాడో ఏమో కాని అదే రోజు రాత్రి తెల్లవారేటప్పుడు గుండెపోటుతో మరణించాడు పెద్దాయన ఇలా మరణించగాని విహారయాత్రకు వారంతా అర్ధాంతరంగా రావాల్సి వచ్చింది అంత్యక్రియల కోసం స్వగ్రాంగం చేరుకున్నారు అంత్యక్రియలకు ఊరూరంతా వచ్చారు తర్వాత జరిగే కర్మకాండలో దగ్గర బంధువులు మాత్రమే పాల్గొన్నారు ఇక పెద్దావిడ ఇలా అంది బతికి ఉన్ననాళ్ళు మీ నాన్న ఏం కష్టపెడ్డాడు అని అడిగింది నీకేం తెలుసు అత్తమ్మ మూడు సంవత్సరాల నుంచి ఎంత నరకం చూస్తున్నామో ఈ ఆరు నెలల నుంచి మరీను అన్నీ మంచం మీదే కోసం పెద్ద జీతానికి మనిషిని పెట్టాల్సి వచ్చింది వారు రాత్రి మాటలు ఉండరు కదా రాత్రంతా మేమే సేవ చెయ్యాల్సి వచ్చేది అన్నాడు కొడుకు సమాధానంగా అదొక్కటైనా రాత్రి వరకు కూడా కాలు నొక్కించుకుంటూ ఉండేవాడు తొందరగా వదిలిపెట్టేవాడు కాదు అని సమాధానం చెప్పాడు అతని మామ కూడా అల్లుడికి వత్తాసుగా అప్పుడు ముసలావిడ ఇలా పలికింది ఓహో అంతేనా నీకు చిన్నప్పుడు రెండు సంవత్సరాల పాటు ఏదో రోగాన్న పడితే నిన్ను కంటికి రెప్పలా కాపాడుకున్నాడు మీ నాన్న అదేనా సాధించడమంటే అంది పెద్దావిడ మళ్ళీ ఇలా పలికింది మీ అమ్మ చనిపోయిన తర్వాత బెంగతో మానసికంగా కుంగిపోయిన నీకు ఫిట్స్ వస్తూ ఉంటే సంవత్సరం పాటు నిన్ను కనిపెట్టుకుని సేవ చేశాడే అదేనా సాధించడమంటే అంది పెద్దావిడ మీ అమ్మ చనిపోయిన తర్వాత మళ్ళీ పెళ్లి చేసుకోమంటే అప్పుడు మీ నాన్న నా కొడుకు దిక్కులేని వాడవుతాడే అంటూ నీకోసం తన సుఖాన్ని వదులుకున్నాడు కదా అదేనా మీ నాన్న నిన్ను సాధించడమంటే నేను దరిద్రంలో పుట్టి పెరిగాను నా కొడుక్కు అలాంటి పరిస్థితి రావద్దని తన చెమటంతా దారపోసి భూములు నగానట్రా అన్నీ చేసి నీకు ఇచ్చాడు కదా మీ నాన్న అదైనా సాధించడమంటే అని అడిగింది ముసలావిడా నువ్వు ఎప్పుడు బిజీగా ఉంటావు ఫోన్ చేస్తే నీకు ఎక్కడ ఇబ్బంది కలుగుతుందేమో అని ఫోన్ చేయడానికి కూడా వినకాడేవాడు నీతో మాట్లాడాలి అనుకున్న మాటలన్నీ ఒక డైరీలో రాసేవాడు మీ నాన్న మీద నిజంగా నీకు ప్రేమ ఉంటే ఇంట్లో ఆ డైరీని వెతికి చదువు పగలనక రాత్రనక కష్టపడి నీకోసం ముప్పై ఏళ్ళు సేవ చేశాడు నీకు ఎలా తెలుస్తుందిలే మీ నాన్న విలువ తండ్రి కష్టం విలువ బంధం చూస్తేనే కదా తెలిసేది చూసినా తెలుసుకునే కాలం కూడా మీకు లేదు ఇలా ముసలావిడ చెప్పింది చెబుతూ వెక్కి వెక్కి ఏడవగా అది విన్న కొడుకు నిజంగా గుండె పగలేలా మనసు నిండా తండ్రి గుర్తొచ్చి తండ్రి ప్రేమ గుర్తొచ్చి తండ్రి చేసిన త్యాగాలు గుర్తొచ్చి తన జీవితమంతా కళ్ళ ముందు కదిలి పశ్చాత్తాపంతో ఏడవడం మొదలుపెట్టాడు అతన్ని చూసిన కోడలు వియంకుడు బంధువులందరూ కూడా ఏడవసాగారు అప్పటి వరకు ఎక్కడా కనబడిన కాకులు ఒక్కసారిగా వచ్చి ఆ పిండాన్ని తిన్నాయి అప్పుడు ఆ పెద్దాయన ఆత్మ శాంతించింది ఈ కథను ఎవరైతే వింటారో వారికి సకల శుభాలు కలుగుతాయి పితృదేవతల ఆశస్సులు వారికి కలుగుతాయి మరి ఎంతో శక్తివంతమైన ఈ మహాలయ పౌర్ణమి రోజు మీకు ఏ సమయంలో అయినా కాకి కనిపిస్తే మీరు ఏం చెయ్యాలి అంటే అన్నంలో కొన్ని నల్ల నువ్వులు కలిపి కాకులకు ఆహారంగా పెట్టండి అలా చనిపోయినా వారికి ఆహారాన్ని పెట్టడం వల్ల పితృదేవతలు సంతోషించి మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవిస్తారు మీరు ఈ మహాలయ పౌర్ణమి నుంచి మహాలయ అమావాస్య వరకు ఈ పదిహేను రోజుల కాలంలో ఎప్పుడు కాకి కనిపించినా ఈ నల్ల నువ్వుల ఆహారాన్ని పెట్టండి దీవించమని నమస్కారం చేసుకోండి ఇలా చేస్తే వంశాభివృద్ధి కలుగుతుంది మీరు చేసే పనుల్లో ఆటంకాలు రాకుండా విజయాలే కలుగుతాయి మీరు పట్టిందల్లా బంగారమే అవుతుంది కలబంద మొక్కతో ఈ చిన్న పరిహారాన్ని పాటిస్తే చాలు ధనాదాయం పెరుగుతుంది అప్పుల బాధలు బాధలు తొలగిపోతాయి కష్టాలన్నీ కూడా దూరం అయిపోతాయి నరదృష్టి నరగోష తొలగిపోతాయి రాజయోగం పడుతుంది నకారాత్మక శక్తులు తొలగి దైవిక శక్తులు మిమ్మల్ని కాపాడతాయి కాబట్టి ఎంతో విశేషమైన ఈ శుక్ర అమావాస్య రోజు కలబంద మొక్కతో ఏ పరిహారాన్ని పాటించాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం కలబంద మొక్క చాలా శక్తివంతమైనది కలబంద మొక్కలో త్రిమాతలు ఉంటారు పార్వతీదేవి లక్ష్మీదేవి సరస్వతీదేవి ఈ ముగ్గురు దేవతలు కూడా కలబంద మొక్కలో కొలువై ఉంటారు ఔషధ మొక్కగా కలబంద ప్రసిద్ధి చెందింది ఎక్కువగా చర్మ సంబంధిత ఉత్పత్తుల్లో ఇతర ఉత్పత్తుల్లో కలబంద మొక్కను విరివిగా వాడుతూ ఉంటారు కలబంద మొక్కను ఇంట్లో పెంచుకోవడం వల్ల ప్రతికూల శక్తులన్నీ తొలగిపోతాయి సానుకూల శక్తులు మీ ఇంట్లోకి ప్రవేశిస్తాయి ఇక అమావాస్య రోజు కొన్ని పరిహారాలు పాటించడం వల్ల ఇంట్లో ఉండే దరిద్రాన్ని పోగొట్టుకోవచ్చు లక్ష్మీదేవిని మన ఇంట్లోకి ఆహ్వానించవచ్చు కలబంద మొక్కతో ఈ అమావాస్య రోజున ఏం పరిహారం చేస్తే ధనాదాయం పెరుగుతుందో ఆరోగ్యం ప్రాప్తిస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం కలబంద మొక్కతో అమావాస్య రోజు పరిహారాన్ని పాటించడం వల్ల నరదృష్టి నరగోష తొలగిపోతాయి మరి ఏం చెయ్యాలి అంటే ఈరోజు ఒక చిన్న కలబంద మొక్కను ఇంటికి తెచ్చుకోండి కలబంద మొక్క పెద్దదైతే ఆ మొక్కకు పక్కన పిలకలు వస్తాయి ఆ పిలకలనైనా సరే వెలతో సహా పీకి తెచ్చుకోండి అలా చిన్న కలబంద మొక్కను తెచ్చుకుని ఆ మొక్కను శుభ్రంగా కడగండి నీటితో కడిగితే సరిపోతుంది అలా కడిగిన తర్వాత ఆ కలబంద మొక్కను మీ చేతితో పట్టుకుని ఒకసారి ఇల్లంతా తిరగండి ఇంట్లోని అన్ని గదుల్లో తిరగండి అంటే కిచెన్ బెడ్రూమ్ హాల్ చివరికి బాత్రూంలో ఇలా అన్ని గదుల్లో తిరిగిన తర్వాత ఆ మొక్కను తీసుకుని మీ ఇంటి బయటకు అదే అదేవిధంగా మీ ఇంటి చుట్టూ ఏడు సార్లు తిరగండి అంటే ప్రదక్షిణ చేసినట్లు దిశలో ఏడు సార్లు తిరగండి అలా తిరిగిన తర్వాత ఆ కలబంద మొక్కను తీసుకువెళ్ళి మీ ఇంటి పెరట్లో కానీ లేదా మీరు మొక్కలు పెంచుకునే ప్రదేశంలో కానీ ఖాళీ స్థలంలో కానీ మొక్కలు నాటండి నాటి దాన్ని పెంచండి కలబంద మొక్క నాటడానికి ప్రదేశం లేదు అనుకునేవారు ఒక చిన్న కుండీలో కానీ డబ్బాలో కాని ఈ కలబంద మొక్కను నాటండి ఇలా మీ ఇల్లంతా తిప్పిన తర్వాత మీ ఇంటి ముందు కలబంద మొక్కలు నాటితే ఆ కలబంద మొక్క మీ ఇంటిని కాపాడుతుంది మీ కష్టాలను తొలగిస్తుంది నరదృష్టి నరఘోష నరపేడను తొలగిస్తుంది మీ ఇంట్లోకి ప్రవేశించి చెడు శక్తులను అడ్డుకుంటుంది కాబట్టి ఈ రోజు సాయంత్రం ఆరులోపు ఏ సమయంలో అయినా సరే ఈ చిన్న పరిహారాన్ని తప్పనిసరిగా పాటించండి అమావాస రోజు చేసే ఏ పరిహారమైనా కోటి రెట్ల ఫలితాలను ఇస్తుంది కాబట్టి ఈ రోజు తప్పనిసరిగా ఈ పరిహారాన్ని పాటించండి కలబంద మొక్క ఎవరి ఇంట్లో అయితే ఉంటుందో ఆ ఇంట్లోకి ఎటువంటి బాక్టీరియా కానీ వైరస్ కానీ ప్రవేశించదు అంతేకాదు ప్రతి ఇంట్లో కలబంద మొక్కను ఐదు లేదా ఆరు మొక్కల వరకు పెంచుకుంటే అది మనకు చేసే మేలు అంతా ఇంతా కాదు ప్రతి ఒక్కరూ ఇంటి ముందు ఒక కలబంద మొక్కను పెంచితే మన ఆరోగ్యం చాలా బాగుంటుంది ఇది గాలిలోని వైరస్ను కూడా చంపుతుంది మన ఇంట్లోకి ఎటువంటి చెడుగాల్ని రానివ్వకుండా కాపాడుతుంది అంతేకాదు కలబంద చెట్టును ఇంట్లో పెంచుకుంటే ఆరోగ్యపరంగానే కాదు అదృష్టపరంగా కూడా ఎంతో మేలు చేస్తుందని ఆధ్యాత్మిక వేత్తలు చెబుతున్నారు కలబందను ఇంట్లో పెంచుకుంటే సిరుల వర్షం కురుస్తుంది అందుకే మన పూర్వీకులు కలబంద మొక్కను ఇంట్లో పెంచుకునేవారు ఇది ఒక ఆచారంగా కూడా ఉంది ఇది మన ఇంటిని నరదృష్టి నుంచి కాపాడుతుంది ఎవరింట్లో అయితే కలబంద చుట్టు ఉంటుందో ఆ ఇంట్లో వాస్తు దోషాల వల్ల కలిగే బాధలు ఉండవు ఆ ఇంట్లో లక్ష్మీ కటాక్షం తప్పనిసరిగా ఉంటుంది ఏ ఇంట్లో అయితే కలబంద మొక్క ఉంటుందో ఆ ఇంట్లో ముప్పై మూడు కోట్ల దేవతలు ఉన్నట్లే లెక్క ఇలా అని శాస్త్రాలే చెబుతున్నాయి ఎందుకంటే ఇది సకల దేవతల అనుగ్రహాన్ని మీకు కలిగిస్తుంది కలబంద మొక్క వేర్లలో రాహు కేతు శనిశక్తి ఇమిడి ఉంటుంది కలబంద పైభాగంలో బుధ శుక్రులు నివసిస్తారు ఈ పంచగ్రహాల కలయిక వల్ల మంచి ఫలితాలను కలబంద మనకి అందిస్తుంది అందుకే కలబంద మొక్కను ఇంటికి కట్టుకుంటారు ఇలా కట్టుకుంటే దైవిక శక్తులు ఎల్లవేళలా ఆ ఇంటిని కాపాడతాయని ఒక నమ్మకం ఈ రోజు అంటే అమావాస్య రోజు కలబంద మొక్కను ఒకటి తీసి దాన్ని ఇంటికి కట్టుకోండి ఇలా చేస్తే చాలు నరదృష్టి తొలగిపోతుంది నరుడు దృష్టికి నల్లరాయి కూడా పగులుతుందని ఒక సామెత ఉంది అలాంటి నరదృష్టి ప్రతి ఇంటికి ఉంటుంది కాబట్టి మీరు ఈరోజు అంటే అమావాస్య రోజు ఒక కలబంద మొక్కను మీ ఇంటికి గుమ్మానికి కట్టండి ఇలా చేస్తే ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి సాధారణంగా నరదృష్టి తొలగడానికి గుమ్మడికాయ లేదా పటికను అందరూ కడతారు కాని ఆ రెడ్డి కంటే అద్భుత ఫలితాలను కలబంద మొక్క ఇస్తుంది ఈ కలబంద మొక్క మొదలు వచ్చి బుధ శుక్రుడి కలయిక వేర్లు శని రాహు కేతువుల కలయిక కాబట్టి ఈ ఐదు గ్రహాల కలియికతో ఇది శక్తివంతంగా పనిచేస్తుంది ఎలా కట్టుకోవాలి అంటే అమావాస రోజు కలబంద మొక్కను సేకరించి మన ఇష్ట దైవం ముందు పెట్టి పసుపు కుంకుమలతో అలంకరణ చేసి అదే రోజు అంటే అమావాస రోజు సాయంత్రం పూట సింహద్వారానికి తలకిందులుగా వేలాడదీయండి అంటే కలబంద మొక్క వేర్లు పైకి ఉండాలి రాత్రి సమయంలో కడితే అంటే అమావాస్య గడిలో రాత్రి సమయంలో కడితే ఇంకా మంచిది ఇక్కడ చాలా మందికి వచ్చే సందేహం ఏంటి అంటే కలబంద మొక్కను దిక్కున పెంచాలి అని అంటే ఏదిక్కున పెట్టాలి ఏ సో పెట్టకూడదు అని కలబంద మొక్క ఇంట్లో పెంచితే ఇంటికి శ్రేయస్సు కలుగుతుంది ప్రతికూల శక్తులు ఇంట్లోకి ప్రవేశించకుండా సానుకూల శక్తి ప్రవాహాన్ని కలబంద పెంచుతుంది కలబంద మొక్కను ఇంట్లో పెట్టుకోవడం అదృష్టం మరి ఆ కలబంద మొక్కను ఏ దిశలో పెట్టాలో ఇప్పుడు తెలుసుకుందాం వాస్తు శాస్త్ర ప్రకారం ఇంట్లో కలబంద మొక్కను నాటడం చాలా శుభప్రదం కలబంద మొక్క కష్టతరమైన జీవితాన్ని మెరుగుపరచడం మాత్రమే కాకుండా ప్రతి పనిలోనూ విజయాన్ని తీసుకువస్తుంది కలబంద మొక్క నాటిన చోట ప్రేమ శ్రేయస్సు సంపద ప్రతిష్టా పెరుగుతాయి ఈ మొక్కను ఇంట్లో నాటడానికి సరైన దిశను జాగ్రత్తగా చూసుకోవాలి కలబంద మొక్కను ఇంటికి తూర్పు వైపున నాటడం మంచిది అలాగే ఇంటికి ఆగ్నేయ భాగంలో కూడా నాటవచ్చు మీకు ఉద్యోగంలో పురోగతి కావాలి అంటే కలబంద మొక్కను ఇంటికి పడమర వైపున నాటాలి కలబంద మొక్కను పొరపాటున కూడా ఇంటికి వాయువ్య దిశలో నాటకూడదని గుర్తించుకోవాలి వాస్తు ప్రకారం ఈ మొక్కను ఇంట్లో వాయువ్య దిశలో నాడడం వల్ల అనేక ఇబ్బందులు వస్తాయి ప్రతికూల పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది వాస్తవంగా వాస్తు ప్రకారం కలబంద మొక్క పెడితే అనేక సమస్యలు తొలగిపోతాయి కలబంద మొక్కను ఇంట్లో నాటడం వల్ల ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది కుటుంబంలో సంతోషం వెళ్లి విరుస్తుంది ఇంటికి ఆగ్నేయ దిశలో కలబంద మొక్కను పెంచడం వల్ల డబ్బు ప్రమోషన్లు లభిస్తాయి ఇంటి బాల్కనీలో గార్డెన్లో కలబంద మొక్కను పెట్టుకుంటే ప్రతికూల శక్తులు లోపలికి ప్రవేశించకుండా ఉంటాయి కాబట్టి కలబంద మొక్కను పెట్టుకునే విషయంలో ఖచ్చితంగా నియమాలను ఏ దిశలో పెట్టాలి అనే విషయాలను మనం గుర్తించుకోవాలి కలబంద మొక్కను ఆయుర్వేదంలో అమృత వృక్షము అని పిలుస్తారు ఎందుకంటే ఇందులోని సర్వాంగాలు మానవుడి ఆరోగ్యానికి ఎంతగానో సహాయపడతాయి కలబంద మొక్కను ఇంట్లో పెంచుకోవడం వల్ల వైరస్ వల్ల కలిగే వ్యాధులు మీ ఇద్దరి చేరవు ఏం చెయ్యాలి అంటే ఒక కలబంద మొక్కను కత్తిరించి మధ్యలోకి కోసి శుభ్రంగా కడగండి దాంట్లో ఉన్న గుజ్జును తీసి దీన్ని పరగడుపున సేవిస్తే చాలు ఇది శరీరంలోని యాంటీబాడీస్ పెరిగేలా చేసి శరీర రక్షణ వ్యవస్థను దృఢపరుస్తుంది ఇమ్యూనిటీ పవర్ ని పెంచుతుంది ఎలాంటి రోగాలు మీ దరి చేరకుండా కాపాడుతుంది అంతటి శక్తి కలబంద మొక్కకు ఉంది కలబంద మొక్క గాలిని పీల్చి ఆరు నెలలు బతుకుతుంది ఇది దేవుడు మనకిచ్చిన వరం లాంటిది ఈ ఇంట్లో సమస్యలు ఉన్నా ఉద్యోగం రాకుండా ఉన్నా భార్యాభర్తల మధ్య తగాదాలు ఉన్నా లేదా ఈ ఇంట్లో కుటుంబ కలహాలు ఉండి మానసిక ప్రశాంతత కొరువైనా ఇలా అనేక సమస్యలకు కలబంద మొక్క చక్కని పరిష్కారం కాబట్టి కలబంద మొక్కను ఇంట్లో పెంచుకోండి మీ ఇంట్లో స్థలం లేకపోతే కనీసం కుండీలో అయినా కలబంద మొక్కను పెంచండి ముఖ్యంగా పిల్లలు ఉంటే అలాంటి వారు కలబంద మొక్కను తప్పనిసరిగా పెంచాలి ఎందుకంటే బయట విషవాయుల వల్ల పిల్లలు పెద్దలు తరచూ అనారోగ్యానికి గురవుతారు అలాంటి విషగాలులను మన ఇంట్లోకి రాకుండా స్వచ్ఛమైన గాలిని మనకు అందిస్తుంది కలబంద ఎవరి ఇంట్లో అయితే కలబంద ఉంటుందో అటువంటి వారి ఇంట్లో వ్యాధులు రావు ఈ రహస్యం తెలుసుకుని పాటించి చూడండి ఈ రోజుల్లో చాలా మంది ఎదుర్కొనే సమస్య మోకాళ్ళ నొప్పులు దీన్ని తగ్గించే శక్తి కలబందకు ఉంది కలబంద మొక్కను కొద్దిగా కట్ చేసి శుభ్రంగా కడిగి ఐదు లేదా ఆరు స్పూన్ల గుజ్జును గ్లాసు నీటిలో వేసుకుని పరగడపులా తాగుతూ ఉంటే మోకాల్లో అరిగిపోయిన గుజ్జును తిరిగి రప్పించి మోకాల నొప్పులను క్రమంగా తగ్గిస్తుంది అంతటి శక్తి ఈ కలబంద మొక్కకు ఉంది అధిక బరువు ఉన్నవారు ఇలా తాగితే నాజూగ్గా తయారవుతారు ఈ విధంగా నిత్యము తాగితే యవ్వనం వస్తుంది మీ శరీరకాంతిని పెంచే శక్తి ఈ మొక్కకు ఉందని ఈ రహస్యాన్ని ఆయుర్వేద మహర్షులు తమ గ్రంథాల్లో వివరించడం జరిగింది కొన్ని వేల సంవత్సరాల క్రితం నిత్య యవ్వనానికి కలబందను వాడినట్లు చరిత్ర ద్వారా తెలుస్తుంది అంతేకాదు మహారాణి క్రియోపాత్ర తన చర్మాన్ని మృదువుగా అందంగా ఉంచుకునేందుకు ఆ కాలంలో కలబందను వాడినట్లు చరిత్ర ద్వారా మనకు తెలుస్తుంది ఆయుర్వేదంలో దీనికి బ్రహ్మరథాన్నే పట్టారు మనకు ఏదైనా గాయమైతే గుజ్జును గాయంపై పూస్తే గాయం త్వరగా మానేలా చేస్తుంది కలబంద ఐదు స్పూన్ల కలబందను గ్లాసు నీటిలో కలిపి పరగడుపున తాగితే దీర్ఘకాలంగా వేధిస్తున్న మలబద్ధక సమస్య మటుమాయమవుతుంది మొలలపై కలబంద గుజ్జును రాస్తే మొల్లు తగ్గిపోతాయి కళ్ళకలకగా అయినప్పుడు కలబందను కళ్ళు మూసుకుని కళ్ళపై పెట్టుకుంటే కళ్ళకలకలు తగ్గుతాయి శరీరంలో వేడి తగ్గడానికి కలబంద గుజ్జు బాగా ఉపయోగపడుతుంది ఐదు స్పూన్ల కలబంద గుజ్జును నీటిలో వేసుకుని గ్లాసు నీటిలో వేసుకుని తాగితే ఎంతటి వేడైనా క్షణాల్లో తొలగిపోతుంది పంటి నొప్పి వంటి సమస్య ఉంటే కలబందను వాడితే ఆ సమస్య తగ్గిపోతుంది కలబంద గుజ్జును మూడు రోజులకు ఒకసారి తలకు మర్దనాగా పట్టించి రెండు గంటల తర్వాత తలస్నానం చేస్తే నరాలకు శక్తి వస్తుంది తలనొప్పి తగ్గుతుంది కంటిచూపు మెరుగుపడుతుంది విధంగా కలబంద మనకు ఎన్నో విధాలుగా ఉపయోగపడుతుంది కాబట్టి ఈరోజు మీకు స్తోమత ఉంటే మీ ఇంటికి వెండి వస్తువును తెచ్చుకోండి వెండి ప్రతిమ లేదా లక్ష్మీదేవి కాయిన్ ను ఇంటికి తెచ్చుకోండి ఈ విధంగా వెండిని ఈ రోజు కొని ఇంటికి తెచ్చుకుంటే అద్భుత ఫలితాలు కలుగుతాయి మీరు ఖచ్చితంగా ఈ రోజు లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన కళ్ళ ఉప్పు లేదా రాళ్ల ఉప్పు లేదా సముద్రపు ఉప్పుని కళ్ళు ఉప్పును వివిధ నామాలతో పిలుస్తారు ఒక పది రూపాయలు పెట్టి లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన ఉప్పును కొని ఇంటికి తెచ్చుకోండి మీ ఇంట్లో ఉప్పు ఉన్నా సరే విడిగా ఈ విధంగా కొని ఇంటికి తెచ్చుకోండి ఎందుకంటే లక్ష్మీదేవికి ఉప్పు అంటే చాలా ఇష్టం ఎందుకంటే పాల సముద్రాన్ని చిలుకుతున్న సమయంలో లక్ష్మీదేవి సముద్రం నుంచి ఉద్భవించింది అందుకే లక్ష్మీదేవిని క్షీర సముద్రరాజు అని పిలుస్తారు ఉప్పు కూడా సముద్రం నుంచే లభ్యమవుతుంది కాబట్టి లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన ఉప్పును కొని ఇంటికి తెచ్చుకోండి మరి ఈ ఉప్పును ఏం చెయ్యాలి అంటే మీరు సాయంత్రం అంటే అమావాస రోజు సాయంత్రం లక్ష్మీదేవికి పూజ చేసే సమయంలో ఈ ఉప్పును ఉపయోగించి ఉప్పు దీపాన్ని వెలిగించండి ఈ ఉప్పు దీపాన్ని ఐశ్వర్య దీపము అని పిలుస్తారు మనం ఎంతో కష్టపడి సంపాదించిన సంపద నిలవకుండా వచ్చింది వచ్చినట్లు ఖర్చవుతూ ఉంటుంది అప్పుడు తీరకుండా వడ్డీలు పెరిగిపోతూ ఉంటాయి వ్యాపారంలో లాభాలు లేకుండా ఇబ్బందులు ఉన్నవారికి అరకుల జీతంతో ఆదాయం పెరగని వారికి బాగా జరుగుతున్న వ్యాపారం వివిధ కారణాల దృష్టా సరిగ్గా జరగకుండా ఉన్నవారికి కొత్తగా ఏదైనా వ్యాపారం మొదలుపెట్టిన వారికి అభివృద్ధికి అస్సలు ఏ ఆదాయం ఉపాధి లేని వారికి ఈ ఐశ్వర్య దీపం మంచి పరిహారం ఈ అమావాస రోజు సాయంత్రం ఒక పెద్ద ప్రమిదను తీసుకుని దానికి పసుపు కుంకుమ రాసి దాంట్లో ఒక కిలో రాళ్ళ ఉప్పు వేసి దానిపైన రెండు ప్రమిదలు ఒకదాని మీద ఒకటి పెట్టి ఆ ప్రమిదలో నూనె కానీ నెయ్యి కానీ పోసి రెండు ఒత్తులు ఒకటిగా వేసి వెలిగించాలి ఇలా చేసి లక్ష్మీ అష్టోత్తరాన్ని చదువుకోవాలి ఇలా చేస్తే చాలు ఆ లక్ష్మీదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహం మీకు కలుగుతుంది ఈ విధంగా దీపారాధన చేశాక అమావాస్య రోజు పూర్తయ్యాక మరుసటి రోజు ఆ ప్రమిదలోని ఉప్పును తీసి నీటిలో కలపండి వీలు కానివారు ఇంటి బయట ఎవరూ తొక్కని ప్రదేశంలో పోయండి లేదా చెట్టు మొదట్లో వెయ్యండి ఇక ఈ అమావాస్య రోజు ఖచ్చితంగా తెచ్చుకోవాల్సిన మరొక వస్తువు ఏంటి అంటే పటిక దీనిని ఏలం అని పిలుస్తారు ఒక కిలో పటిక తెలుపు రంగులో ఉండే పటికంటే అమ్మవారికి చాలా ఇష్టం కాబట్టి ఈరోజు ఉప్పు ప్యాకెట్ కానీ వెండి కాయిన్ కానీ లేదా పటిక కానీ తెచ్చుకోండి పరిహారాలు పాటించి శివ పార్వతుల నారాయణల అనుగ్రహాన్ని పొందండి ఓం శివాయ वोम नमो ओम श्री महालक्ष्मीये नमः ओम मात्रे नमः